నిర్మల్ జిల్లా ముథోల్ మండలం ఎడ్బిడ్ గ్రామంలో గ్రామ సభ రసాభాసగా మారింది. అధికారంలోకి వచ్చి ఏడాది గడిచినా పథకాలు అమలు చేయడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. రైతు బీమా, రైతు బంధు రుణమాఫీ కాలేదని మండిపడ్డారు. దీంతో మూడు పార్టీల నేతల మధ్య వాగ్వాదం జరిగింది. గొడవతో అధికారులు గ్రామ సభను నిలిపివేశారు.
అన్న అన్నగారు అందరు కూర్చోండి, చిన్నలు పెద్దలు అందరూ. దయచేసి నేను చెప్పేది వినండి ప్లీజ్.
బులెటిన్లో breaking news చూస్తున్నాం. నిర్మల్ జిల్లా ముథోల్ మండలం ఎడ్బిడ్ గ్రామంలో గ్రామ సభ రసాభాసగా మారింది. అధికారంలోకి వచ్చి ఏడాది గడిచినా పథకాలు అమలు చేయడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. రైతు బీమా, రైతు బంధు రుణమాఫీ కాలేదని మండిపడ్డారు. దీంతో మూడు పార్టీల నేతల మధ్య వాగ్వాదం జరిగింది. ఈ గొడవతో అధికారులు గ్రామ సభను నిలిపివేశారు. ఇక నిర్మల్ జిల్లాలో గ్రామ సభ రసాభాసకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్,
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రజాపాలన ప్రభుత్వం గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఆ రోజు నాడు నాలుగు పథకాలు ప్రారంభించాలని నిర్ణయించింది. దానికి అనుగుణంగానే నేటి నుండి గ్రామ సభలు, వార్డు సభలు నిర్వహిస్తున్నారు. అయితే ఆదిలాబాద్ జిల్లా మరియు నిర్మల్ జిల్లాలో రసాభాస గ్రామ సభలు జరుగుతున్నట్టు మనకు తెలుస్తుంది. ఆదిలాబాద్ జిల్లా బోత్ మండలం కనుగుట్ట, నిర్మల్ జిల్లా ముదోల్ మండలంలో ఎడ్బిడి గ్రామంలో గ్రామ సభలు రసాభాసగా నడుస్తున్నాయి. ఎడ్బిడి గ్రామంలో B R S party, T R S party, Congress నాయకుల మధ్య వాగ్వాదం జరిగింది. ఈ కనుగుట్ట గ్రామంలో ఎన్నిసార్లు మీరు సర్వే నిర్వహిస్తారని ప్రజలు అధికారులు అధికారులు నిలదీశారు. ఇంతకు ముందు ప్రజాపాలనలో రేషన్ కార్డు కోసం, ఇందిరమ్మ ఇండ్లు, పెన్షన్ల కోసం పలుమార్లు దరఖాస్తు చేస్తున్నామని, కానీ ఇప్పటి వరకు మా గ్రామంలో కొంతమందికి వచ్చింది, ఇంకా పూర్తిగా రాలేదు, రేషన్ కార్డు అయితే ఎవరికి రాలేదని చెప్పిండ్రు. పాత రేషన్ కార్డులే కొనసాగుతున్నాయి, కొత్త రేషన్ కార్డు అయితే ఒక్కడు కూడా జారీ చేయలేదు అని గ్రామంలో అధికార వచ్చిన వారిని అందరినీ నిలదీస్తూ గ్రామస్తులు అధికారులు పరేషాన్ అయిపోయిండ్రు. అయితే ఇప్పటికైనా దరఖాస్తు చేసుకున్న వారికి వస్తాయా అని రావా అని చెప్పేసి వాళ్ళు ఖచ్చితంగా నిర్ణయిస్తున్నారు. అయితే ఎడ్బిడి గ్రామంలో మూడు పార్టీలు వాళ్ళు కొట్టుకోవడం, రసభాష జరగడంతో ఆ అక్కడ ఆ గ్రామంలోని సర్వే ఆపేసి గ్రామ సభలు ఆపేసిండ్రు. అయితే ఇప్పటికైనా ప్రజలకు ఖచ్చితంగా నమ్మకం కలిగేటట్టు ఇటు ప్రజాప్రతినిధులు కానీ అధికారులు కానీ నిర్వహిస్తే బాగుంటుందని చెప్పేసి అయితే అందరైతే కోరుకుంటున్నారు.
రైట్ అండి, thank you Srinivas.
అయితే అన్న అన్న అన్నగారు అందరు కూర్చోండి, చిన్నలు పెద్దలు అందరూ.
తెలంగాణ వ్యాప్తంగా గ్రామ సభలు కొనసాగుతున్నాయి. నాలుగు పథకాలకు సంబంధించి అర్హుల గుర్తింపు కొనసాగుతోంది. ఇందిరమ్మ ఇల్లు, రైతు భరోసా, కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కోసం లబ్ధిదారుల ఎంపికపై చర్చిస్తున్నారు. నిర్మల్ జిల్లా కేంద్రంలోని నాయుడువాడలో కొనసాగుతున్న గ్రామ సభను కలెక్టర్ అభిలాష అభినవ్ పరిశీలించారు. అర్హులైన వారందరికీ రేషన్ కార్డులు జారీ చేస్తామంటున్న జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్తో మా ప్రతినిధి Srinivas face to face.
Telangana రాష్ట్ర ప్రభుత్వం నాలుగు పథకాలను అమలు చేయనున్నది. అందులో భాగంగానే ఈ రోజు నుంచి పకడ్బందీగా సర్వే నిర్వహిస్తున్నారు. మన నిర్మల్ జిల్లా కేంద్రం నాయుడు వారు కలెక్టర్ అభిలాష శర్మ గారు సర్వే ఏ విధంగా వస్తుందో మేడం పరిశీలనకు వచ్చింది. చెప్పండి మేడం, సర్వే ఏ విధంగా జరుగుతుంది?
నిర్మల్ టౌన్లో, అర్బన్లో నాయుడు వారాలో ఉన్నాను. సో మన జిల్లా వారీగా లాస్ట్ కొన్ని నెలల నుంచి డిఫరెంట్ టైప్ ఆఫ్ సర్వేస్ నడిచింది. లాస్ట్ సర్వే మన ఇది ఫోర్ ప్రభుత్వం తీసుకుని ఇది గౌరవమైన ఆనరబుల్ సీఎం గారు ఆదేశ ప్రకారం మన ఇది ఫోర్ స్కీమ్స్ మీద సర్వే స్టార్ట్ చేశాము. అదే లాస్ట్ ట్వంటీ డేస్ నుంచి నడిచిన సర్వే. ఆ సర్వేలో మన డిఫరెంట్ ప్లేసెస్లో అర్బన్లో కూడా రూరల్లో కూడా టీమ్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఫోర్ స్కీమ్స్ వచ్చేసి రైతు భరోసా, కొత్త రేషన్ కార్డు, ఆత్మీయ భరోసా అండ్ ఇందిరమ్మ ఇల్లు. సో దీని మీద మన అందరికీ తెలుసు, సర్వే టీమ్స్ ఇంటింటి పోయి వాళ్ళు అన్ని డీటెయిల్స్ తీసుకోవడం జరిగింది. సో సర్వే మన పక్కడ్బందీగా చేశాము. దీంట్లో ఎవరైనాకి పేరు రాలే, లేకపోతే ఎవరైనా మిస్ అయ్యారు, దీనికోసం కూడా ఈరోజు మీరు వెనుక చూస్తున్నారు, వాళ్ళు కొత్త అప్లికేషన్స్ కూడా తీసుకున్నారు. మార్నింగ్ నైన్ ఏఎం నుంచి ఇక్కడ ఇది ప్రాసెస్ నడిచింది, చాలామంది వచ్చారు. ఏదో అబ్జెక్షన్స్ ఉన్నా కూడా మన వార్డ్ సభ లేకపోతే గ్రామ సభలో వాళ్ళ అబ్జెక్షన్స్ కూడా ప్రాపర్గా నమోదించి ప్రాపర్గా రాసి డీటెయిల్డ్గా మన ఫర్దర్గా మూవ్ చేస్తున్నాము. సో ఇప్పుడు ప్రస్తుతానికి సర్వే పీస్ఫుల్గా ఉంది, మంచిగా ఉంది, పాజిటివ్ ఫీడ్బ్యాక్ కూడా ఉంది.
మేడం, ప్రధానంగా వీళ్ళు రేషన్ కార్డు మీద అపోహలు పడుతున్నారు, మాకు వస్తుందా రాదా అని చెప్పేసి దాని మీద దాని మీద మీరు ఎలా ప్రజలకు చెబుతారు?
మీ ద్వారా నేను ప్రజాకి ఒకే మాట చెప్తాము, ఎవరైనా ఎలిజిబుల్ బెనిఫిషియరీస్ ఉంటారు, అందరికీ వచ్చేస్తుంది, ఖచ్చితంగా వచ్చేస్తుంది. దీని మీద ఏం డౌట్ లేదు. రూమర్స్ అవన్నీ కూడా అలాంటి ఏం ఏదో సందేశ ఏదో సందేహం అవన్నీ కూడా ఏం లేదు. ఎందుకంటే ఇది ఒక నిరంతర ప్రక్రియ ఉంది. గతంలో ఇది రేషన్ కార్డ్ హాల్ట్ అయింది. ఇప్పుడు మళ్ళీ మన ఆనరబుల్ సీఎం గారు ఆదేశ ప్రకారం మళ్ళీ ఇది మనం స్టార్ట్ చేసాము జిల్లా వారీగా. చాలా మంది గతంలో కూడా ఆన్లైన్లో అప్లై చేశారు, మీ సేవ ద్వారా అప్లై చేశారు. వాళ్ళ అందరి పేరు మన దగ్గర ఉంది. టీమ్స్ వెరిఫికేషన్ ఆల్రెడీ చేశారు, ఇప్పుడు కూడా చేస్తున్నారు. కొత్త కూడా ఎవరైనా పేరు రాలే, లేకపోతే ఎవరైనా కొత్త అప్లై చేస్తున్నారు, అదే కూడా మన రిజిస్టర్స్ పెట్టి ప్రాపర్గా అప్లికేషన్స్ తీసుకొని అదే కూడా పకడ్బందీగా తీసుకుంటున్నాము.
మన ఫైనల్గా ఒకే మాట, ఎవరైనా ఎలిజిబుల్ ఉంటారు, అందరికీ వచ్చేస్తుంది, దీంట్లో ఏం డౌట్ లేదు.
అందరికీ ఖచ్చితంగా అసలు ఎలిజిబుల్ ఉన్న అర్హత ఉన్న వారు ప్రతి ఒక్క పేదలకు ఖచ్చితంగా రేషన్ కార్డు వస్తుందని చెప్పేసి కలెక్టర్ గారు అంటున్నారు. కెమెరామ్యాన్ సురేష్ తోటి శ్రీనివాస్, Raj News, నిర్మల్ నుండి.